Gruhajyothi 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకానికి సంబంధించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈ అప్డేట్ కోసము వేల మంది, లక్షల మంది 7 నెలలుగా ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఆ అప్డేట్ రానే వచ్చింది. ఆ అప్డేట్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఇక్కడ మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ఇక్కడ మనకు జనవరి నెలలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. ఈ సంక్షేమ పథకాలలో ఉచిత విద్యుత్ పథకం కూడా ఒకటి. ఈ ప్రజాపాలన దరఖాస్తులలో ఇక్కడ ఉచిత విద్యుత్ పథకానికి సంబంధించి గృహజ్యోతి పథకం అని చెప్పేసి అక్కడ ఆప్షన్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ ఆప్షన్ పైన టిక్ చేసి మన యొక్క కరెంటు బిల్లు యుఎస్సి నెంబర్ను, ఆ తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ను, తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ను అందులో యాడ్ చేయవలసి ఉంటుంది. ఆ సందర్భంలో చాలామంది కూడా ఇక్కడ విద్యుత్ మీటర్కు సంబంధించి యుఎస్సి నెంబర్కు బదులుగా ఇక్కడ సర్వీస్ నెంబర్ను యాడ్ చేయడం అనేది జరిగింది. ఆ విధంగా తప్పు చేసిన వారికి కొన్ని రోజులు ఈ ఉచిత విద్యుత్ అందలేదు. కానీ ఈ యుఎస్సి నెంబర్కు బదులుగా సర్వీస్ నెంబర్ యాడ్ చేసినటువంటి వారికి ఎడిట్ ఆప్షన్ కల్పించడం అనేది జరిగింది. ఆ తర్వాత 2 నెలలకు ఎంపీడీఓ కార్యాలయాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అయితే ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో స్పెషల్ డెస్కులను ఏర్పాటు చేసి ఇక్కడ సర్వీస్ నెంబర్ స్థానంలో యుఎస్సి నెంబర్ను నమోదు చేసి పేదలకు ఉచిత విద్యుత్తును అందించడం అనేది కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ కొంతమంది చేసినటువంటి మిస్టేక్స్ ఏంటి అంటే, ఇక్కడ కిరాయిలలో ఉండేటువంటి వారు కానివ్వండి, ఆ తర్వాత ఓన్ ఇండ్లు కలిగినటువంటి వారు కానివ్వండి, చేసిన తప్పేంటి అంటే ఇక్కడ gruha jyothi pathakam అనే ఆప్షన్ దగ్గర టిక్ చేయలేదు. ఈ టిక్ చేయకుండా యుఎస్సి నెంబర్ను కానివ్వండి లేదా సర్వీస్ నెంబర్ను కానివ్వండి, ఈ రెండిట్లో ఏ నెంబర్ను నమోదు చేయకుండా ఆ సంక్షేమ పథకానికి సంబంధించి ఖాళీగా వదిలేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఖాళీగా వదిలేసిన తర్వాత, అయ్యో మేము ఖాళీగా వదిలేసామే, మాకు ఉచిత విద్యుత్ రావట్లేదు, కొంతమంది మాకు తప్పుడు సమాచారం ఇచ్చారు, కిరాయి ఇళ్ళల్లో ఉన్నటువంటి వారికి ఉచిత విద్యుత్ అందదు అంటే మేము ఈ గృహజ్యోతి 200 యూనిట్ల పథకానికి టిక్ చేయలేదు, సర్వీస్ నెంబర్ వేయలేదు, ఈఎస్ నెంబర్ వేయలేదు, ఇప్పుడు మార్చుకోవచ్చా అని చాలామంది ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అయితే వీరు దరఖాస్తు చేసుకున్నా కానీ అక్కడ కంప్యూటర్ ఆపరేటర్ వారి దరఖాస్తును చెక్ చేసినట్లయితే ఇక్కడ గృహజ్యోతి పథకానికి సంబంధించి not apply అని రావడం అనేది జరుగుతుంది. 7 నెలలుగా ఈ విధంగానే వస్తుంది. 7 నెలలుగా వీరికి ఫ్రీ విద్యుత్ అందటం లేదు. ఇక్కడ now present Telangana రాష్ట్ర ప్రభుత్వము దీనికి సంబంధించి ఎడిట్ ఆప్షన్ను ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు వారి యొక్క ప్రజాపాలన దరఖాస్తును ఓపెన్ చేసి అక్కడ గృహజ్యోతి పథకం దగ్గర టిక్ చేసి వారి యొక్క యుఎస్సి నెంబర్ను, ఆధార్ నెంబర్ను, ఇక్కడ రేషన్ నెంబర్ను యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత వీరందరికీ వచ్చే నెలనే ఫ్రీ విద్యుత్ రావడం అనేది జరుగుతుంది. ఇక ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతాల వాళ్ళు అయితే మాత్రము మీ మండల పరిధిలో ఉన్నటువంటి ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. పట్టణ ప్రాంతాల వాళ్ళే అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు సమయంలో ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి అంటే మీరు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న సందర్భంలో మీకు ఒక రసీదు ఇస్తారు. ఆ రసీదు యొక్క జీరాక్స్ కాపీని మరియు మీ యొక్క ఆధార్ కార్డు జీరాక్స్ను, రేషన్ కార్డు జీరాక్స్ను, మీ యొక్క కరెంట్ బిల్లు జీరాక్స్ను, ఒక ఫోటోను, వీటన్నిటిని యాడ్ చేసి ఇప్పుడు నేను చెప్పిన దగ్గర మీరు దరఖాస్తు చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.